హలో అండి, నేను Noorjahan. అందరూ ఎలా ఉన్నారు? Kitchen waste compost చేస్తున్నారా? ఎండాకాలం చక్కగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎండాకాలం అంతా మనం Kitchen waste compost చేయటంలో, మొక్కల పక్కన కిచెన్ వేస్ట్ వేయటం ఎక్కువగా చేస్తే మనం రెయినీలో వింటర్లో మనం ఎక్కువగా వాడకపోయినా పర్వాలేదు. కొంచెం చిన్న చిన్న గార్డెన్స్, తక్కువ మొక్కలు ఉన్నవాళ్ళు. ఇది చూసారా, గ్రో బ్యాగ్లో మొత్తం కిచెన్ వేస్ట్ నింపాను, మీకు చూపించాను. చూపించిన తర్వాత పైన మట్టి కప్పి తోటకూర విత్తనాలు జల్లేసానండి. మొత్తం ఫుల్ తోటకూర విత్తనాలు. అడుగున మన కిచెన్ వేస్ట్ ఇంకా కంపోస్ట్ కాలేదన్నమాట, అడుగుది అలాగే ఉంది. ఇప్పుడు వేసి నేను ఓ ట్వంటీ డేస్ పైన మట్టి కప్పి Seeds వేసి చూసారు ఎలా వచ్చేసిందో, చుట్టూతో వచ్చేసింది. కిందంతా తోటకూరే. ఇప్పుడు కూడా మొలుస్తున్నాయి అన్నమాట చిన్న చిన్న మొక్కలు ఇవ్వండి. ఈ పెద్ద మొక్కలు మనం కట్ చేసుకుంటూ ఉంటే చిన్న మొక్క అంతా వస్తుంది. అంటే తోటకూర నేను చెట్లు తీసేసాను కదా, చెట్లు అలాగే వేసేసాను. ఆ వేసిన చెట్ల నుంచి ఇంతగానో వచ్చేసినాయి చూడండి. అదిగోండి ఎన్ని మొక్కలు చూసారా. ఈ పెద్ద సైజు, చిన్న సైజు, మిడిల్ సైజు చూసారా ఎన్ని వెరైటీసో. ఈ పైవి వెళ్ళిపోయే కొంది కిందదంతా పెరుగుతుంటుంది అనమాట. అదిగోండి సన్నగా ఇప్పుడు మొలుస్తున్నాయి. ఇవన్నీ ఎందుకంటే అది తోటకూర చెట్లన్నీ పీకేసి వేసేసేయటం వలన విపరీతంగా తోటకూర వచ్చేసింది చూడండి. ఇలా అడుగున కంపోస్టే ఉంది. ఇట్లా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. నేను మళ్ళీ ఇప్పుడు కిచెన్ వేస్ట్ ఎంత మొత్తంలో చేస్తున్నాను అనేది చూపిస్తాను. సమ్మర్లో మాత్రం ఈ ఫోర్ మంత్స్ మే జూన్ దాకా మనం కంపోస్ట్ చేసుకోవచ్చు. అది స్టోర్ చేసుకొని ఇక నెక్స్ట్ ఆ వింటర్లో రెయినీలో మనం అదే కంపోస్ట్ని యూజ్ చేసుకోవచ్చు. అదిగోండి కొంచెం ఈ పెద్ద మొక్కలు కట్ చేద్దాం. హెడ్స్ తుంచేస్తే మళ్ళీ గుట్టగా ప్రతి మొక్క బాగా బలంగా పెరిగిద్ది. చాలు, ఇదంతా కొంచెం పెరగనిద్దాం. కొంచెం చిన్న మొక్కలు కదా. అదిగోండి, అసలు నాకైతే భలే అనిపించింది అనమాట. ఈ నేను విత్తనాలు వేయకుండా ఆ చెట్లు వలన ఇంత తోటకూర. ఈ సమ్మర్ అంతా మాకు తోటకూరకి కదువు ఉండదు. రెడ్ విత్తనాలు కూడా పడి మలిచినాయి చూడండి. రెడ్ కూడా ఉండే దీంట్లో, రెడ్ తోటకూర. ఈ రెండు రకాలు దీంట్లో సెట్ చేసేసాను అనమాట. ఈ గ్రో బ్యాగు ఈ వన్ మంత్ టూ మంత్స్ ఇలాగే Seeds అయిపోయింది మళ్ళీ వేస్తూ ఉంటే అడుగున కంపోస్ట్ అయిపోయి తర్వాత ఈ దీన్ని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. మనం వేరే మొక్కల్లో వేసుకోవచ్చు. మళ్ళీ దీని నిండా మట్టి, కొంచెం ఇసుక ఇవన్నీ వేసి పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు, ఇక మన ఇష్టం ఏవైనా వేసేసుకోవచ్చు. ఇంత తోటకూర కోసాను చూడండి, చాలా ఎక్కువే ఉంది. చేతి నిండా గుప్పెడి నిండా పట్టుకున్నాను. ఇది ఇంకొక ఆకుకూర కలిపి మనం పులుసు కూరలాగా చేసుకోవచ్చు, పప్పులో పెట్టుకోవచ్చు. ఇక మీకు ఎలా వండుకోవాలో అలా వండుకోవచ్చు అన్నమాట.